యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట నలభై ఆరు. నూట నలభై ఆరో కీర్తనలో ఈ కీర్తనాకారుడు దేవుని మీదే ఆశ్రయం పెట్టాలి, దేవుని మీదే ఆధారపడాలి, మనిషిని నమ్ముకోవడం వ్యర్థము అనే ఈ ప్రాథమికమైన శీర్షికపై ఈ కీర్తన రాస్తున్నట్టు మనం చూడొచ్చు. ఆయన మొదటి వచనంలో నా అంతరంగంలో ఉన్న సమస్తమా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. ఆ, రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, నా జీవితం అంతా నేను బ్రతికిన దినములన్నీ నా దేవుణ్ణి కీర్తిస్తాను అని అంటున్నాడు. మెట్టుకి ఈ కీర్తనాకారుడు చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్న మాట, నేను దేవుని దగ్గర ఏదో పని జరిగించుకోవడానికి రావట్లేదు, నేనేదో ఆశీర్వాదం పొందేసి లేకపోతే దేవుని దగ్గర నుంచి ఏదో లబ్ధి పొందేసి వెళ్ళిపోవడానికి రావట్లేదు, కానీ దేవునితో జీవిత కాలం అంతా అతుక్కొని ఆయన మీద ఆధారపడేవాడిగా ఉండడానికే వస్తున్నాను అని అంటున్నాడు. చాలాసార్లు ఈ చివరి దినాల్లో దేవునితో ఒక వ్యాపార సంబంధాన్ని పెంచే దినాల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. అంటే ఏదో కావాలనుకొని, ఏదో ఆత్మీయ ఆశీర్వాదము, ఏదో పరిచర్యలో వాడబడాలని, లేక దేవుని దగ్గర నుంచి ఏదో లబ్ధి పొందాలని, లేక ఏదో ఒక భౌతికమైన లాభం, భౌతికమైన ఆశీర్వాదం, లేక వాగ్దానం ఏదో నెరవేర్పు కొరకు దేవుని దగ్గర వచ్చి అది తీసుకొని వెళ్ళిపోవడము అని అనే ఈ వాలకము బహు ప్రాచుర్యం చెందుతా ఉంది. కానీ దేవుడు ఇలాంటి ఇలాంటి వ్యాపారపరమైన ప్రేమలను, ఇలాంటి వ్యాపారపరమైన జీవితాన్ని ఆయన ఏమాత్రం ఇష్టపడట్లేదు. రక్షణ అంటే కూడా ఆయన దగ్గరికి ఏదో వచ్చి పాపాలు క్షమించబడ్డం, పరలోకానికి వెళ్ళే నిశ్చయత పొందేసి ఆ తర్వాత ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోవడము రక్షణ కానే కాదు. రక్షణ అనంటే మనం ఆయన దగ్గరకు వచ్చి ఆయనని మన రక్షకుడిగా నమ్మడం మాత్రమే కాదు, కానీ మన శేష జీవితాన్ని ఆయన చేతిలో పెట్టి, ఆయన చేతిలో వదిలేసి ఇక మిగిలిన జీవితం అంతా ఆయనతో కూడా సంబంధం కలిగి ఉండడము, ఇది వాస్తవమైన క్రైస్తవ జీవితం. ఒకవేళ ఇలాంటి జీవితం లేకపోతే మనం చేసేది కేవలం భౌతికమైన భక్తి, అది కేవలం తాత్కాలికమైన లబ్ధిని మాత్రమే ఇస్తుంది. అది మనకి స్వనీతిని పుట్టిస్తుంది తప్ప దేవుని మీద ఆప్యాయత, ప్రేమ లేనట్టే. కనుక దేవునితో ఏదో పని ముగించుకొని వెళ్ళిపోయేది కాదు, కానీ దేవునితో ఎడతెగకుండా సంబంధం కలిసి కలిగి ఉండడమే. మూడో వచనంలో కీర్తన నూట నలభై ఆరు మూడో వచనంలో ఆయన రాజకుమారులపై విశ్వాసం పెట్టొద్దు, మనుషులపై విశ్వాసం పెట్టొద్దు, ఎందుకంటే వాళ్ళు రక్షించలేరు అని నాలుగో వచనంలో ఒక చాలా ప్రాముఖ్యమైన కారణం చెప్తా ఉంటున్నాడు. వారి ఆత్మ వారిని వదిలిపెట్టి వెళ్ళినప్పుడు వాళ్ళు వేసుకున్న ప్రణాళికలన్నీ ఒమ్మైపోతాయి, వాళ్ళు వేసుకున్న ప్రణాళికలన్నీ శూన్యమైపోతాయి అని చెబుతా ఉంటున్నాడు. ఎంత వాస్తవం కదా! ఎంత బలమైనోడన్నా, ఎంత ధనవంతుడైనా, ఎంత ప్రఖ్యాతిగాంచిన వాడైనా ఆ వ్యక్తి ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తాడో ఆ ఆ వ్యక్తికి ఆ నిజమైన ఆశ్రయం దొరుకుతుంది. ఒకవేళ కనుక ఈ వ్యక్తి తన డబ్బునే, తన బలాన్నే ఆధారం చేసుకుని ఉంటే మరణం దగ్గర ఇవన్నీ వమ్మైపోతాయి. అందుకని ఇక్కడ ఇశ్రాయేల్కి చెప్తా ఉంటున్నాడు, మనుషుల్ని ఆశ్రయించొద్దు. మనుషుల్ని ఆశ్రయిస్తే వాళ్ళు చచ్చిపోతే సమస్తము అయిపోతుంది. ఎవరి ప్రణాళిక కూడా, వాని బలము కూడా, వాని డబ్బు కూడా సమాధి అవతలు కూడా తన ఇష్టానుసారంగా చేయలేడు. సమాధి దగ్గర ఒక వ్యక్తి శక్తి పూర్తిగా అయిపోతుంది అనే విషయాన్ని గ్రహించాలి. అందుకనే మోషే ఐగుప్తు దేశపు ఫరో దగ్గరికి వెళ్ళేటప్పుడు, నేను ఎవరిని ప్రభా, ఏ పాటి వాడిని, నేను వెళ్ళి ఏం చేయగలను, ఇశ్రాయేలు ప్రజలు ఎవరు నిన్ను పంపించారని అడిగితే నేను ఏం చెప్పాలి అని అడిగినప్పుడు ప్రభు ఇచ్చిన జవాబు, ఇదిగో నేను ఉన్నవాడను అనువాడను, నేను నిన్ను పంపిస్తున్నాను. ఉన్నవాడను అనువాడను అని అంటే నేను దేని మీద ఆధారపడేవాడిని కాదు, నేను శాశ్వత కాలం ఉండేవాడిని అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు. ఫరో నీటి మీద ఆధారపడతాడు, ఊపిరి మీద ఆధారపడతాడు, ఆహారం మీద, భూమి మీద, చాలా రకాల విషయాల మీద ఆధారపడతాడు. కానీ నేను దేని మీద ఆధారపడను, నేను మరణం లేనివాడిని, నేను మరణం దాటిన వాడిని అని యేసుప్రభు వారు చెబుతా ఉంటున్నారు. శాశ్వతుడైన కనుక ఆయన ప్రణాళికలు మాత్రమే నిలబడతాయి. యెషయా గ్రంథంలో ఈ ఇశ్రాయేలు ప్రజలు ముప్పయో అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో దేవుడు అంటున్నాడు, సిగ్గుమాలిన జనమ, ఆబ్స్టినేట్ చిల్డ్రన్, అసలు మీ సొంత ప్రణాళికలు మీరు చేసుకుంటున్నారు, నన్ను అడగకుండానే మీరు వెళ్ళి ఐగుప్తుని ఏదో నమ్మేసుకున్నారు, ఐగుప్తు మీద ఏదో భరోసా పెట్టేశారు, ఫరో ఏదో మిమ్మల్ని రక్షించేస్తాడని, ఐగుప్తు యొక్క నీడేదో మీకు ఆశ్రయం అయిపోతుందని మీరు అనుకున్నారు. కానీ ఐగుప్తు యొక్క ఫరో ఏమి చేయలేని వాడిగా నేను అవమానానికి మార్చేస్తాను, దాని యొక్క నీడ మీకు అవమానం తెచ్చేటట్టు నేను తిప్పేస్తాను అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఎంత వాస్తవం కదా. ప్రభు ప్రభువు ఎప్పుడైతే మనకి ఆశ్రయం ఇవ్వడో, ఐగుప్తు కాదు కదా, ప్రపంచ దేశాలన్నీ వచ్చినా కూడా ఎవరు ఏమీ చేయలేరు. ఇది దేవుని ప్రపంచం, ఇది దేవుని విశ్వము అని మనం గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఒకటో అధ్యాయము మొదటి వచనం యెషయా గ్రంథంలో ఆయన అంటున్నాడు, మీకు శ్రమ, మీరు ఆ ఐగుప్తు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతున్నారు, మీరు వారి యొక్క రథాలు, వారి యొక్క గుర్రాలు, వారి యొక్క సైన్యాన్ని ఆధారం చేసుకొని మీరు వారి మీద ఆధారపడుతున్నారు. అయితే మీరు దేవుడైన యెహోవా దగ్గర నుంచి మీరు ఏమాత్రము బలం పొందట్లేదు, మీరు ఆశ్రయం పొందట్లేదు అని వారిని బహుగా నిందించి తిడతా ఉంటున్నాడు. వాస్తవంగా మన జీవితాల్లో మనిషిని నమ్మేటప్పుడు, లేక ఏ సమాజాన్ని దేన్ని నమ్మినా మనము ఎప్పుడైతే దాన్ని నమ్ముతూ దేవుణ్ణి ఆశ్రయించకుండా ఉంటామో, దేవుడు ఆ సహాయం ఎంత వ్యర్థమో, ఎంత ఒట్టిదో ఆయన ఖచ్చితంగా చూపిస్తాడు. కనుక మానవ జీవితంలో ఎప్పటికైనా దేవుని మీద ఆధారపడ్డమే మన జీవితం యొక్క మాదిరి ప్రాముఖ్యమైన విషయమే ఉంటుంది. అంతేకాకుండా ఐదవ వచనంలో ఆయన అంటున్నాడు, కీర్తన నూట నలభై ఆరు ఐదవ వచనంలో, యెహోవాని దేవుడిగా గల జనులు ధన్యులు, యాకోబు దేవుడు దేవుణ్ణి సహాయముగా కలిగిన వారు ధన్యులు అని చెప్తా ఉంటున్నాడు. యాకోబు దేవుడు అనే పదం వాడడానికి గల కారణము, యాకోబు దేవుడు అని అంటే యాకోబు యొక్క చరిత్ర, అంతేకాకుండా యాకోబు యొక్క దేవుడు అని అంటే ఇస్రాయేల్ దేశానికి గల కారణం, ఉనికి, మూల పితరుడైన యాకోబుతో దేవుడిచ్చిన నిబంధనని గుర్తు చేస్తా ఉంది. యాకోబు జీవితాన్ని మనం చూసినప్పుడు యాకోబు తన తెలివి, తన జ్ఞానంతో నానా రకాల జిత్తులేసుకొని పరుగులు తీస్తా వచ్చినప్పుడు చివరి పరి పరిస్థితిలో దేవుడిని ఆశ్రయిస్తా వచ్చాడు. చేతులెత్తి దేవుని మీద ఆనుకుంటా వచ్చాడు. దేవుడు తనను అద్భుతంగా విడిపిస్తా వచ్చాడు, విమోచన ఇస్తా వచ్చాడు. కనుక ఇది యాకోబు చరిత్ర చెప్తా ఉంటున్న పాఠం. అంతేకాకుండా అసలు ఇశ్రాయేలు భూమి మీద ఈరోజు ఉంది అని అంటే దేవుడు యాకోబుతో చేసిన నిబంధనే కారణం. దేవుడు ఇశ్రాయేల్ని కాపాడకపోతే, దేవుడు ఇశ్రాయేల్ని నిలబెట్టకపోతే ఈ ఈ దేశము ఉండడానికి వీల్లేదు, ఈ దేశము సాగడానికి వీల్లేదు. కనుక యాకోబు దేవుడు అనంటే యాకోబు యొక్క మాదిరి జీవితాన్ని దేవుడు ఎట్లా సహాయం చేశాడో, యాకోబుకి ఇచ్చిన నిబంధనని బట్టి ఇశ్రాయేల్ ఇంకా బ్రతికి ఉంది అనే విషయాన్ని మనము మనం నేర్చుకోగలిగి ఉండాలి. అంతేకాకుండా ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు, ఆయన సముద్రము అందులో ఉంటున్న సమస్తమును సృజించిన వాడు, ఆయన నిత్యము నమ్మకమైన వాడు. మనము అపనమ్మకస్తులం, మనం అపనమ్మకస్తులం కానీ దేవుడు నిత్యము నమ్మకంగా ఉండే దేవుడు. ఆయన నమ్మకత్వం బట్టే మనం ఇంకా బ్రతికుంటున్నాం. ఆయన కృప చూపెట్టుట్లు ఆనందించలేదు, ఆయన నమ్మకత్వం ఎన్నడూ మారదు. విలాప వాక్యాలు చెబుతుంది ప్రతి దినము ఆయన నమ్మకత్వము నూతన పరచబడుచున్నది అని చెబుతా ఉంటుంది. కనుక ప్రతి దినము ఆయన నమ్మకత్వం నూతన పరచబడతా ఉంటుండగా మనం ప్రభు వైపు చూసి ప్రభు మీద ఆనుకొని ఎప్పుడైతే ప్రభు మీద పూర్తిగా భారం వేస్తామో ఆయన మన జీవితాన్ని నమ్మకంగా నడిపించేవాడిగా ఉంటాడు. ఇంకా వేరే ఏ దాన్ని విశ్వ విశ్వసించినా అది కొన్ని రోజులు మాత్రమే. ఆ తర్వాత ఏడు ఎనిమిది వచనాలు ప్రాముఖ్యంగా ఏడు ఎనిమిది వచనాలు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంటా ఉంది. ఎందుకంటే ఇలాంటి మాటలనే యెషయా కూడా తన ప్రవచనాల్లో రాస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితమును ఆయన సూచిస్తూ తను అసలు ఎందుకు వచ్చాడు, తన జీవితం ఎందుకు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ లూకా సువార్త ఆరో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు ఆయన ఎప్పుడైతే నజరేతుకు వచ్చి అక్కడ సబ్బాతు దినాన్న దేవుని మందిరంలో ఆయన లేఖనాలు యెషయా గ్రంథం నుంచి చదివి, యెషయా రాసిన మాటలన్నీ చదివి, ఈ మాటలన్నీ ఈరోజు మీ వినికిడిలో నెరవేర్చబడుతున్నాయి. అంటే నేనే ఆ గుడ్డోళ్ళకి దృష్టినిచ్చేది, నేనే కుంటోళ్ళకి కాలిచ్చేది, నేనే చెవిటి వాళ్ళు చెవులు వినిపించేది వినిపింపజేసేది, నేనే ఆ చెరలో ఉంటున్న వాళ్ళకి ఆ స్వేచ్ఛనిచ్చేది, యెహోవా హితవత్సరంలో ప్రకటించ, ఇంకో మాటలో నేనే ఆ మెస్సయ్య అని అని ప్రభు చూపిస్తా ఉంటున్నాడు. కనుక పాత నిబంధనల కీర్తనలో కావచ్చు, యెషయాలో కావచ్చు ఉంటున్న ప్రవచనాలు అన్ని నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభులోనే మనము చూడొచ్చు. ఆయనే రక్షకుడు. పాత నిబంధన మాట్లాడుతున్న రక్షకుడే యేసుక్రీస్తు ప్రభు. అంతేకాకుండా ఆయన తన అద్భుతాల గురించి మాట్లాడుతూ కూడా మత్తయి సువార్త పదకొండో అధ్యాయం రెండవ వచనం నుంచి ఐదవ వచనం వరకు బయట వాళ్ళతో ఆయన చెప్తున్నాడు, చూడండి నేను చేస్తున్న అద్భుతాలు చూడండి, ఈ అద్భుతాలన్నీ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది పాత నిబంధన నా గురించే వాగ్దానం చేసింది, పాత నిబంధన నా గురించి చెప్పింది. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, యెషయా గ్రంథం ముప్పై ఐదు ఐదు ఆరు వచనాలు, ఇవి యేసుక్రీస్తు ప్రభు వారి జీవితానికి ముంగుర్తుగా ఉంటా ఉంటున్నాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువారే మన రక్షకుడు, ఆయనే మన మెస్సయ్య అనే విషయాన్ని ఈ కీర్తన కూడా ప్రస్తావిస్తా ఉంది. ఆ ఈ ఏడు ఎనిమిది వచనాల్లో ప్రభువే వారి పక్షమున ఉండి వారిపై దయ చూపించి వారిని అద్భుతంగా బయటికి తీసుకొని వచ్చేవాడిగా ఉంటాడు అని ఈ కీర్తన ఆ, చెబుతా ఉంది. అంతేకాకుండా ఈ కీర్తన అంతానికి ఎప్పుడైతే వచ్చేస్తామో ఇక్కడ ఆయన పదవచనంలో ఆయన యుగ యుగములు ఏలేవాడు, సీయోను ప్రతి తరములో సంతోషించు, యెహోవాను స్తుతించండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారే ఆ రక్షకుడు అని చూపిస్తూ ఆయన యుగ యుగములు ఏలేవాడు, తరతరాలకి ఆయనే మన రక్షకుడు. ఆకాశం మీదే కానీ భూమి మీదే కానీ యేసు తప్ప వేరే నామం లేదు గనక ఆయన మీదే ప్రతి పరిస్థితిలో. ఉట్టి రక్షణకి మనం ప్రభు దగ్గరికి వెళ్ళడమే కాదు, చాలాసార్లు రక్షణ కొరకు ప్రభు దగ్గరికి వస్తాం, ఆత్మీయ సమస్యల కొరకు ప్రభు దగ్గరికి వెళ్తాం. కానీ అన్ని విషయాలు మనం ప్రభు దగ్గరికి వస్తే ప్రభు మనకు సరిపోయిన వాడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో మాకు సరిపోయిన వాడివి అని మేము నమ్మి నిన్ను ఆశ్రయించి నీ మీద ఆనుకొని నీ కొరకే జీవించే కృపను మాకు అనుగ్రహిస్తాము. యేసుక్రీస్తు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.